బాగీకైతే నెలలు నిండుంటాయన్నమాట. అమర్ బాగీతో ఎక్సర్సైజులు చేపిస్తూ ఉంటాడనమాట. ఇంకా చాలండి ఈవినింగ్ చేస్తానులే అనేసి ఇంకా బాగీ అనిద్దనమాట. బాగీ ఎప్పటి పనులు అప్పుడు చేయాలి, నేను నీకోసం లీవ్ కూడా పెట్టి ఇంట్లో ఉన్నాను తెలుసా అనేసి అమర్ అంటాడనమాట. మీరు లీవ్ పెడితే మీ బెటాలియన్ చేయాల్సిన మార్చ్ ఫాస్ట్ మొత్తం నాతో చేపిస్తున్నారు మీరు అనేసి బాగీ అనిద్దనమాట. బాగీ ఈ ఎక్సర్సైజులంతా నీ కడుపులో ఉండే బేబీ హెల్తీగా పుట్టాలనే అనేసి అమర్ అంటాడనమాట. అంటే నా మీద ప్రేమ లేదు, అప్పుడే పుట్టబోయే బిడ్డ మీద బాగా ప్రేమ చూపిస్తున్నారే అనేసి ఇంకా బాగీ అనిద్దనమాట. బాగీ జలసీగా ఉందా అనేసి ఇంకా అమర్ అంటాడనమాట. మరి ముందొచ్చిన చెవుల కన్నా వెనకొచ్చిన కొమ్ములు వాడి అనేసి ఇంకా ముందొచ్చిన ఈ బాగీని పక్కన పెట్టి బిడ్డను ఎత్తుకుంటారా మీరు అనేసి ఇంకా బాగీ అనిద్దనమాట. బాగీ మాటలతో టైం వేస్ట్ చేయొద్దు, ముందైతే ఎక్సర్సైజులు చెయ్యి అనేసి ఇంకా అమర్ అంటాడనమాట. నేను ఆర్మీని పిలుస్తాను ఉండండి అనేసి అమ్ము, ఆనంద్, ఆకాష్, అంజు అనేసి పిల్లలందరినీ బాగి పిలుస్తానమాట. అందరూ వస్తారనమాట. ఏమైంది మిస్సమ్మ, నీ కడుపులో ఉండే బేబీ ఏమన్నా ఇబ్బంది పెడుతుందా అనేసి అంజు అనిద్దనమాట. కాదంజు, మీ డాడీనే బేబీని ఇబ్బంది పెడుతున్నారు అనేసి ఇంకా బాగి అనిద్దనమాట. అయినా కానీ అదెలా మిస్సమ్మ అనేసి అమ్ము అనిద్దనమాట. అంటే బేబీ స్ట్రాంగ్గా హెల్తీగా ఉండాలి, నాతో ఎక్సర్సైజులు చేపిస్తున్నారా ఆనంద్, అసలు నేను చేయలేకపోతున్నాను అనేసి ఇంకా బాగి అనిద్దనమాట. డాడీ ఇలా మిస్సమ్మ ఎక్సర్సైజులు చేస్తే బేబీ సఫర్ అవ్వదా అనేసి ఆనంద్ అయితే అంటూ ఉంటాడనమాట. లేదా ఆనంద్, మీరందరూ మీ అమ్మ కడుపులో ఉన్నప్పుడు మీ అమ్మతో ఇలాగే ఎక్సర్సైజులు చేయించాను, అందుకే మీరు స్ట్రాంగ్గా హెల్తీగా పుట్టారు. ఇప్పుడైతే మిస్సమ్మ కూడా ఎక్సర్సైజులు చేస్తే లోపలుండే బేబీ కూడా స్ట్రాంగ్గా హెల్తీగా మీలాగే పుడుతుంది అనేసి అమర్ అంటాడనమాట. అయ్యో అసలు మేమందరం పుట్టాక డాడీ డిసిప్లిన్ బారిన పడితే కడుపులో ఉండే చెల్లెలు ఇప్పటి నుంచి డాడీ ట్రైనింగ్ బారిన పడుతుందన్నమాట అనేసి అంజు అనిద్దనమాట. అందరూ షాక్ అవుతారనమాట అంజు వేసిన సెటైర్కి. అంజు మనసులో అనుకోవాల్సింది పైకి అనేసావు అనేసి బాగి అనిద్దనమాట. అవుట్ డాడీ చేతిలో ఈ అంజు అనేసి మిగిలిన పిల్లలు అనుకుంటారనమాట. అంజు నీ పని చెప్తానుండు అనేసి అమర్ వస్తూ ఉంటే అంజు అయితే పరిగెత్తిద్దనమాట. అమర్ కూడా అంజు వెనకాల పరిగెత్తుతూ ఉంటాడనమాట. ఇంకా అంజు దొరికేస్తనమాట. అంజు ట్రైనింగ్ డిసిప్లైనా, నిన్ను తీసుకెళ్ళి ఊటీ స్కూల్లో వేస్తానులే అనేసి అమర్ అంటాడనమాట. సారీ డాడ్ ఇంకెప్పుడు అలా అననులే అనేసి అంజు అనిద్దనమాట. సరే అని ఇంక అమర్ వదిలేస్తాడనమాట. సరే పిల్లలు మీరు వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, నేనైతే బ్రేక్ఫాస్ట్ చేస్తాను మీకు అనేసి అమర్ అంటాడనమాట. సరే అని పిల్లలందరూ స్కూల్కి రెడీ అవ్వడానికి వెళ్తారనమాట. ఇంకా దూరం నుంచి మనోహరి చంబ అయితే వీళ్ళ సంతోషాన్ని వీళ్ళ మాటల్ని అన్నీ వింటారనమాట. మనోహరి పక్కకి వెళ్ళిపోయి తన చైన్ అయితే గోడకైతే గట్టి గట్టిగా కొట్టేసుకుంటూ ఉంటుందన్నమాట. మనోహరి మనోహరి ఏంటది నిన్ను నువ్వు శిక్షించుకుంటున్నావు అనేసి చంబ అనిద్దనమాట.
మరేం చేయమంటావు చంబాస్లా, ఇన్ని రోజులు బాగీ మీద చేసిన ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి, వాళ్ళ సంతోషాన్ని నేను చూడలేకపోతున్నాను అనేసి ఇంకా మనోహరి అనిద్దనమాట. మనోహరి కోపము ఆవేశము అన్నిటికీ పరిష్కారం కాదు అనేసి ఇంకా చంబా అనిద్దనమాట. నువ్వు నా స్థానంలో ఉండి చూడు, నా బాధ ఏంటో నీకు అర్థమైద్ది అనేసి మనోహరి అనిద్దనమాట. అయినా కానీ మనోహరి నీ స్థానంలోకి నేను రణ్వీర్ కూడా వచ్చేసాంలే అనేసి ఇంకా చంబా అనిద్దనమాట. అయినా కానీ నా స్థానంలో ఉంటే మీకేంటి నొప్పి అనేసి మనోహరి అనిద్దనమాట. నొప్పి కాదు ప్రమాదం మనోహరి అనేసి చంబా అనిద్దనమాట. ఎవరి వల్ల ప్రమాదం అనేసి ఇంకా మనోహరి అనిద్దనమాట. బాగి కడుపులో ఉండే బిడ్డ వల్ల ప్రమాదము. సుభద్ర కడుపులో ఉన్నప్పుడే అభిమన్యుడు పద్మవ్యూహం గురించి ఎలా విన్నాడో అలాగా బాగి కడుపులో ఉండే బిడ్డ కూడా బయటికి రాకముందే మనం చేసిన నేరాలను ఘోరాల్ని అన్నీ వినింది చూసింది అనేసి ఇంకా చంబా అనిద్దనమాట. ఆ బిడ్డ కూడా అభిమన్యుడిలాగే చచ్చిద్దిలే అనేసి ఇంకా మనోహరి అయితే అనిద్దనమాట. కాదు మనోహరి, బాగి కడుపులో ఉండే బిడ్డ శ్రీకృష్ణుడి అంశలో జన్మించింది. తను ఈ భూమి మీదకి రాగానే మన ముగ్గురి తప్పుల్ని లెక్కగట్టి మన మీద ప్రతీకారం తీర్చుకుంటుంది అనేసి ఇంకా చంబా అనిద్దనమాట. దానికి అంత పవర్ ఉందా అనేసి మనోహరి అనిద్దనమాట. అవును మనోహరి, 6 నెలల క్రితమే నేను చెప్పాను, ఆ బాగి కడుపులో ఉండే బిడ్డ ఇంకా ఈ భూమి మీదకి రాగానే ఇంకా మనకి మృత్యువులాగా మారి మనల్ని చంపేస్తుంది అనేసి చంబా అనిద్దనమాట. మనకి ఈ 10 రోజుల్లో ఆ బిడ్డ పుట్టబోతుంది. ఈ 10 రోజులు మనకైతే ఇంకా క్షణక్షణం విలువైనదే. రణ్వీర్ సహాయంతో ఎలాగైనా ఆ బిడ్డని మనం చంపేయాల్సిందే అనేసి చంబా అనిద్దనమాట. సరే చంబా, రణ్వీర్తో మాట్లాడతానులే అనేసి మనోహరి అనిద్దనమాట. ఇంకా బాగి అయితే ఇంకా అంజలి గీసిన తన కడుపులో ఉండే బేబీ ఫోటో చూసుకుంటూ మాట్లాడుకునిద్దనమాట. ఇంకా నువ్వు ఈ ఫోటోలో ఉన్నట్టే పుడతావు కదా నాకు, ఇలాగే జుట్టు, చిన్ని చిన్ని ఇంకా పెదవులు, చిన్ని కట్టము, చేపలాంటి కళ్ళు, ఇలాగే అందంగా పుట్టాలి నాకు. నువ్వు పుట్టే క్షణం కోసం నేను ఎదురు చూస్తున్నాను. నువ్వు పుట్టగానే ఏడుస్తూ, నిన్ను చూసి నేను నవ్వుతూ, ఆ అద్భుతమైన క్షణాలు ప్రతి తల్లి అనుభవిస్తుంది, ఎంత బాగుంటాయో కదా ఆ క్షణాలు అనేసి ఇంకా బాగి అయితే అనుకుంటుంది అనమాట. మీ డాడీ చేసే ఎక్సర్సైజుల వల్ల నేను అలసిపోయాను, కాస్త రెస్ట్ తీసుకుంటాను అనేసి బాగి అయితే మంచం మీద కూర్చోబోతూ ఉంటే బాగి కాలు స్లిప్ అయ్యి పడబోయి మళ్ళీ నిలబడిద్ది అనమాట. అమ్మా జాగ్రత్త అనేసి కడుపులో ఉండే బేబీ చెప్పిద్ది అనమాట. అరే ఈ మాటలు ఎవరు చెప్పారు, ఇక్కడ ఎవరూ లేరు కదా, కొంపదీసి అంజు ఏమన్నా చెప్పిందా అమ్మ జాగ్రత్త అని అనేసి బాగి అయితే అంజు అంజు అని పిలుస్తుంది అనమాట. ఇంకా అమర్ వస్తాడనమాట. ఏమైంది మిస్ అమ్మ, ఏమైంది అనేసి అమర్ అంటాడనమాట. కాదండి నేను పడబోతూ ఉంటే అమ్మ జాగ్రత్త అని ఎవరో చెప్పారండి, అది అంజు ఏమోనని పిలిచానండి అనేసి బాగి అనిద్దనమాట.
అంజు పైన స్కూల్కి రెడీ అవుతుంది. అయినా కానీ అంజు వాళ్ళు నిన్ను మిస్ అమ్మ అని కదా పిలిచేది, అమ్మ అని ఎందుకు పిలుస్తారు నిన్ను అనేసి అమర్ అంటాడనమాట. లేదండి నాకు చెప్పారండి, నేను ఇలా పడబోతూ ఉంటే అమ్మ జాగ్రత్త అని నాకు సౌండ్ వినిపించిందండి అనేసి బాగి అనిద్దనమాట. బాగి ఇక్కడ ఎవరా లేదు, అదంతా నీ భ్రమ అనేసి అమర్ అంటాడనమాట. అయ్యో భ్రమ కాదండి, నిజంగానే నాకు చెప్పారండి జాగ్రత్త అనేసి బాగి అనిద్దనమాట. లేదు లేదు బాగి, అదంతా నీ భ్రమ, నువ్వు రెస్ట్ తీసుకో, నేను పిల్లల్ని రెడీ చేయాలి బ్రేక్ఫాస్ట్కి అనేసి అమర్ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడనమాట. అంటే నాకు ఇప్పుడు అర్థమైంది, మా అక్క క్షణక్షణం నా పక్కనే ఉండి నన్ను కాపాడుతుంది కదా, అలాగే నా కడుపులో పుట్టేది కూడా మా అక్కే కదా, మా అక్కే నాకు జాగ్రత్తలు చెప్పినట్టుంది. అక్క అక్క అనేసి బాగి పిలుస్తూ ఉంటే యమలోకంలో ఉన్న ఆరుకైతే ఆ మాటలు వినిపిస్తాయన్నమాట. అరే నా చెల్లెలు పిలుస్తుంది అక్క అక్క అని, నేను వెంటనే భూలోకంలోకి వెళ్ళిపోవాలనేసి ఇంకా మన ఆరు అయితే తన దగ్గరున్న నారదులు వారిచ్చిన అంగుళీకంని పట్టుకొని ఇంకా నన్ను భూలోకానికి తీసుకువెళ్ళు అనేసి ఇంకా ఆరు చెప్పగానే ఆరు అయితే ఎక్కడికి వెళ్ళదు భూలోకానికి, అక్కడే యమలోకంలోనే ఉనిద్దనమాట. అదేంటి నేను భూలోకంలోకి వెళ్ళట్లేదు, నారదులు వారు వస్తున్నారు, నారదులు వారిని పట్టుకొని ఎలాగైనా నేను భూలోకానికి వెళ్ళి మా చెల్లెలు డెలివరీ అయ్యాక తిరిగి రావాలి అనేసి ఇంకా మన ఆరు అనుకునిద్దనమాట. నారదులు వారు వస్తారనమాట. ఏమిటి బాలిక, ఏంటి నువ్వు ఇంకా ఇక్కడే యమలోకంలోనే ఉన్నావు, మీ నాన్న దగ్గరికి వెళ్ళలేదే మీ అమరపురికి అనేసి నారదుల వారు అంటారనమాట. ఇంకా నారదుల వారు అసలైతే నేను ఇంద్రజనే కాదు తెలుసా అనేసి ఇంకా మన ఆరు అనిద్దనమాట. అదేంటి నువ్వు ఇంద్రజవే అని చెప్పావు కదా అనేసి నారదుల వారు అంటారనమాట. అలాగా అసత్యము చెప్పమని రాజుగారు గుప్తా గారు చెప్పారు. నేను మానవకాంతని, నా పేరు అరుంధతి, నేను చచ్చి ఇక్కడ యమలోకానికి వచ్చాను. నువ్వు నాతో పరాచకాలు ఆడట్లేదు కదా బాలిక, నువ్వు ఇంద్రుడి కుమార్తె ఇంద్రజవే కదా అనేసి నారదుల వారు అంటారనమాట. లేదు నారదుల వారు, నేను అరుంధతినే, అలా చెప్పమని ఇంద్రజలాగా చెప్పమని ఆ రాజుగారు గుప్తా గారు చెప్పారు, నేను పరాచకాలు ఆడట్లేదు అనేసి ఆరు అనిద్దనమాట. మరి నువ్వు చచ్చిపోయిన దానివైతే నువ్వు శిక్షలు వేయడానికి అయినా తీసుకువెళ్ళాలా, లేకపోతే పునర్జన్మకైనా తీసుకువెళ్ళాలి. ఈ రెండూ లేకుండా నేను యమలోకంలో ఉంచారంటే దానికి అర్థమేమిటి? ఎందుకు ఇలా ఉంచారు? ఈ యమధర్మరాజు గుప్తా గారు నీ ఇంద్రజవని ఎందుకు అబద్ధం చెప్పించారు అంటే ఇందులో ఏదో ఉంది, నేను వెళ్ళి కనుక్కుంటాను అనేసి నారదుల వారు వెళ్తారనమాట. అవును కదా, రాజుగారు గుప్తా గారు అసలు నన్ను ఎందుకు యమలోకంలోనే ఉంచారు, అసలు ఏమై ఉంటుంది అనేసి ఆరు కూడా ఆలోచిస్తూ ఉంటుందన్నమాట.